ఆ రోజు రాత్రి నగేష్ని చంపేశాడు. మరుసటి రోజు నుండి ఫోన్లో వీల్నామా ఎక్కడుందో తీసుకొచ్చి నాకిస్తావా, లేదంటే పల్లవిని చంపేస్తానని బెదిరిస్తున్నాడు. పల్లవిని కాపాడుకోవడం కోసమే మీ దగ్గర కామాంధురాల్లా నటించి వీలునామా తీసుకోవాలనుకున్నాను. కానీ కథ అడ్డం తిరిగింది. ఇప్పుడు మీ ముందిలా దోషిలా నించున్నా. నా వంతు చేసిన పాపానికి మీరు ఏ శిక్ష వేసినా భరిస్తాను.
శబాష్, ఎంతో ప్లాన్ చేసి కథను నీతో నడిపిస్తుంటే మధ్యలో ఈడు ఎంటర్ అయ్యి స్క్రీన్ ప్లే మొత్తం మార్చేశాడు.
కథ అడ్డదారిలో వెళ్తుంటే ప్లాన్ చేసి మార్చేశా. ఇప్పుడు బాగుంది.
కానీ నాకు నచ్చలేదు. నా కథలో అందరినీ పిట్టల్ని కాల్చినట్లు కాల్చేద్దామని రాసుకున్నా.
విశ్వాసం లేని కుక్క, నిన్ను ఈ ఇంట్లో ఒక మెంబర్గా చూసాం, కానీ నువ్వు మాతోనే ఉంటూ మా వెనకాల గోతులు తవ్వావు. ఛీ!
ఏంటి చేట్ల గన్నున్న చంప చళ్ళమనిపించావు. ఒక్క నొక్కు నొక్కితే చచ్చి ఊరుకుంటావు. ఏ నొక్కనా?
ఏయ్, అమ్మాయిని అడ్డం పెట్టుకుని ఆడింగిలా మాట్లాడడం కాదురా. ఆ నొక్కేదేదో నన్ను పట్టుకుని నొక్కి చూడు, నీ గన్లో దమ్మెంతుందో తెలుస్తుంది.
అబ్బచ్చా, నిన్ను పట్టుకొనే నొక్కలా? ఇక్కడి నుంచి నొక్కలేనా?
నీచుడా, వాళ్ళని వదిలేరా.
వదిలేస్తా. సిటీ సెంటర్లో ఉన్న నీ ఆస్తి నా పేరు మీద రాసిస్తే ఆలోచించి వదిలేస్తా. సంతకం పెట్టు.
చిట్టిబాబు
సార్.
రేయ్, ఇదిగోరా నా కొడుకు ఈవిని పెళ్లి చేసుకోకముందు సిటీలో ఉన్న ఆస్తిలో రెండెకరాల స్థలాన్ని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాడు. నా కొడుకు నా దగ్గరకు వచ్చి, నాన్న నీకు తెలియకుండా సిటీలో రెండెకరాల స్థలాన్ని ఉరుకుందప్ప పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాను, హాస్పిటల్ కూడా కట్టిద్దామని చెప్పాడు. అలా నాతో చెప్పినప్పుడు నేను గర్వంగా ఫీల్ అయ్యాను. నా కొడుకు నాకంటే గొప్ప మనసు ఉన్నాడని ఆనంద బాష్పాలతో నా కళ్ళు నిండిపోయాయి.
మంచి రోజు చూసి ఈ పత్రాలు నీకు ఇద్దామనుకున్నాను. కానీ ఆ మరుసటి నాడే ఈవిడి గారిని పెళ్లి చేసుకొని వచ్చాడు. మా మధ్య కొన్ని రోజులు మాటలు నడవక ఆ దేవుడు చేసిన మంచికేనేమో నన్ను అనారోగ్యం పాలు చేశాడు. ఇప్పుడు నీ నిజస్వరూపం బయటపడింది. ఈ చేతులకు ఇవ్వడమే తెలుసు, తిరిగి తీసుకోవడం తెలీదురా. తూ నీ బ్రతుకు చెడ.
అయ్యా, మనసు ఉన్నోళ్ళు ఎందుకు గొప్పవాళ్ళు అవుతారంటే నిజంగా ఇప్పుడు నా కళ్ళతో చూస్తున్నా. రఘుపతి గారు నా గురించి ఆలోచించారా? నేను ఎంత నీచుణ్ణి, నా చేతులతో ఆ దేవుణ్ణి. <laughs> నన్ను చంపేయండి అయ్యా, నన్ను చంపేయండి. మీ చేతిలో సస్తే కానీ నాకు తృప్తి ఉండదు.
ఛీ, ఆ పాపం నాకెందుకురా?
<laughs> అయ్యా, తప్పు చేశాను, నన్ను చంపేయండి అయ్యా, నన్ను చంపేయండి. అబ్బా. Thank you. మీకు చేసిన అన్యాయానికి మీరు కరెక్ట్ డిసిషన్ తీసుకున్నారు. క్షమించు. అబ్బా.
మామయ్య గారు, పల్లవి, నన్ను కూడా క్షమించండి.
అరే
పిన్ని, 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 ఏమైంది పిన్ని? ఎంత పని చేసావు పిన్ని? పిన్ని, అయ్యో.
నేనెవరో తెలిసిన తర్వాత కూడా బ్రతుకుంటే ఈ కుటుంబ గౌరవం తలదించుకుంటుందమ్మా. అమ్మా, ఈ ఇంట్లో ప్రేమ నేను పొందలేకపోయాను.
పిన్ని,
మళ్ళీ జన్మంటూ ఉంటే
పిన్ని,
నీ కడుపున పుట్టాలనుంది. నిన్ను అమ్మా అని పిలవాలనుంది.
ఒక్క నిమిషం, నేను ఇప్పుడే వస్తాను.
సరే.
ఎలా ఉన్నావు కమలా?
ఏదో ఇలా ఉన్నా. ఇంతకాలం అయిపోయింది, నేనెప్పుడైనా గుర్తొచ్చానా?
కొత్త వాతావరణం, కొత్త స్నేహితులు, వీటి మధ్యలో నువ్వు గుర్తు రాలేదని ఎలా చెప్పను? భలే దానివే, గుర్తు రాకుండా ఎలా ఉంటావు? ఈ పాటికి మా కమల పెద్దదై ఉంటుందని, చీరలు కడుతూ ఉంటుందని నేను ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాడిని.
పోనీలే, ఇప్పటికైనా నువ్వు వచ్చావు, అదే సంతోషం.
మరి నేను ఎప్పుడైనా గుర్తొచ్చానా నీకు?
నిన్ను తలుచుకుని క్షణం లేదు. ఇంకా నువ్వెప్పటికీ రావేమోని కూడా అనిపించేది. కానీ ఎక్కడో ఒక మూల ఆశ, తప్పకుండా వస్తావని.
ఏం చదువుకున్నావు కమల?
ఇంటర్. పట్నంలో డిగ్రీ చదువుదాం అనుకున్నా, కానీ నాన్న ఒంటరైపోతారని మానేశాను. పెళ్లి చేసుకున్నావా సురేష్?
మీరంతా రాకుండా నా పెళ్ళెలా అవుతుంది?
అమ్మ కమలా, ఇగోనమ్మ పాలు, త్వరగా కాఫీ పెట్టు.
మీ రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా ఉందా మాస్టరు?
అంతా బాగానే ఉంది బాబు, కానీ ఒక్కటే సమస్య. కమలకి పెళ్లి చేసి పంపించేస్తే నా బాధ్యత తీరిపోతుంది అనుకున్నాను, కానీ ఆ అమ్మాయి ఒప్పుకోవటం లేదు. ఎన్ని సంబంధాలు చూసినా.
ఎందుకని మాస్టరు? ఒకవేళ ఎవరు నేను ప్రేమించిందేమో.
అలాంటిదే ఉంటే నాతో చెప్పాలి కదా. ఏమిటో ఆ దేవుడి మీదే భారం వేశాను. అన్నట్టు నువ్వు అప్పట్లో వేసిన సంపంగి మొక్క ఎన్ని పూలు పూస్తుందో తెలుసా? ఊరోళ్ళందరూ కోసుకుపోతుంటారు. నీకు కూడా కోసుకొస్తాను. ఆ ఉండు.
కమల, నిన్నొక విషయం అడగనా? నువ్వు పెళ్ళొద్దంటున్నావు అంటే ఎందుకు?
నువ్వు ఊహించలేవా సురేష్?
నేనా? నాకెలా తెలుస్తుంది? నేను పెద్దయ్యాక నిన్ను పెళ్లి చేసుకుంటాను. అప్పుడు మనం కూడా పల్లకిలో ఊరేగుదాం.
బాగా చదువుకుని అభివృద్ధిలోకి రండమ్మా.
అబ్బా, ఎంత బాగుందో! మనం కూడా పల్లకిలో ఊరేగుదామా?
అవును, మనం కూడా పెళ్లి చేసుకుంటే ఊరేగొచ్చు.
ఛీ, మనకెలా పెళ్ళవుతుంది? పెద్దవాళ్ళకే పెళ్ళవుతుంది.
అయితే నేను పెద్దయ్యాక నేను పెళ్లి చేసుకుంటాను.
నిజంగానా? ఒట్టే.
ఒట్టు. కావాలంటే నీ బుక్లో కూడా రాసిస్తా.
నేను పెద్దయ్యాక నిన్ను పెళ్లి చేసుకుంటాను. అప్పుడు మనం కూడా పల్లకిలో ఊరేగుదాం. అంటే ఇన్ని రోజులుగా కమల నా కోసం వెయిట్ చేస్తుందా?
నేను పెద్దయ్యాక నిన్ను పెళ్లి చేసుకుంటాను. అప్పుడు మనం కూడా పల్లకీలో ఊరేగుదాం.
ఏమిటారా సురేష్, మనం ఇష్టపడే పువ్వులకే ముళ్ళుంటాయి. ఇవిగో ఈ సంపెంగ పువ్వులు తీసుకో. ఏమిటంతా నిలబడ్డారు, వెళ్ళిపోతున్నారా?
అవును మాస్టారు, మాకు కూడా టైం తక్కువగా ఉంది.
సరే, చాలా కాలానికి వచ్చావు. మీరు రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. వెళ్ళండి.
వస్తాం మాస్టారు.
ఉంటాం మాస్టారు.
వస్తామండి.
జాగ్రత్త.
Thank you Sanjitha.
మమ్మీ, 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 నొప్పి, మమ్మీ, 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 మమ్మీ,
ఏమైందమ్మా తల్లి?
ఏమైందమ్మా?
ఏమైంది?
నొప్పి, ఈ నొప్పి భరించలేకపోతున్నాను డాడీ. ఇంకా నేను బ్రతకలేనేమో అనిపిస్తుంది. ఇంత నొప్పి ఎప్పుడు రాలేదు.
ఊరుకోమ్మా వసంత, వెళ్ళి పెయిన్ కిల్లర్ పట్టుకురా.
మమ్మీ, డాడీ, నొప్పి.
కొంచెం ఓర్చుకోమ్మా, ఓర్చుకోమ్మా ప్లీజ్. త్వరగా తగ్గిపోతుంది. అమ్మా, నేను డాక్టర్ అలీ గారికి ఫోన్ చేసి వస్తా. వసంత చూసుకో.
మమ్మీ,
ప్లీజ్
ఈ బాధ కంటే చావే బెటర్ కదా మమ్మీ.
అలా అనకమ్మా.
అమ్మా, అలీ అంకుల్కి ఫోన్ చేశాను, వచ్చేస్తారు.
మమ్మీ,
కాస్త ఓర్చుకోమ్మా, ఓర్చుకో.
ఈ పాడు చెప్పేదో నాకొచ్చిన ఆనందంగా భరించుండేదాన్నండి. ఆ భగవంతుడు మన మీద ఎందుకు ఇంత పగబడుతున్నాడో అర్థం కావడం లేదు.
ఊరుకో వసంత, నువ్వు కూడా ఏంటి అమ్మా, కొంచెం ఓర్చుకోమ్మా.
సంజిత, సురేష్ ఫోన్ చేస్తున్నాడమ్మా.
హలో సురేష్.
సంజిత, నేను అంకితను మాట్లాడుతున్నానమ్మా.
ఏంటక్కా, హాస్పిటల్లో ఉన్నాడాక్కా?
అవునమ్మా, ఇప్పుడే డాక్టర్ చూసి వెళ్లారు.
భగవంతుడా, సురేష్ని కాపాడు. నేనొస్తున్నానక్కా. మమ్మీ, సురేష్కి బాగోలేదు, నేను వెళ్ళాలి.
ఇప్పుడా? సంజిత, ఇంత రాత్రి వేళ ఎందుకమ్మా? అసలే నీ ఆరోగ్యం బాలేదు.
అతను నా కోసం కలవరిస్తుంటే నేను వెళ్లకుండా ఉండలేనమ్మా. నేను వెళ్ళాలి, వెళ్ళి తీరాలి.
నువ్వు సురేష్ కోసం ఎంత బాధపడుతున్నావో నీ కోసం మేమంతకన్నా ఎక్కువ బాధపడుతున్నాం. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మా అమ్మాయిని బ్రతికించమని మేము మొక్కని దేవుడంటూ లేడు.
అలా మాట్లాడకమ్మా. మీకోసమైనా మొండిగా బ్రతకాలని నాకు ఉంది. కానీ ఇప్పుడు మాత్రం నేను సురేష్ని చూడాలి.
సరేనమ్మా, నీ ఇష్టం. మా ప్రాణాలన్నీ నీ మీదే ఉంటాయి. ఉండు, డాడీని నిద్రలేపుతాను.
వద్దు ప్లీజ్, నాన్నని డిస్టర్బ్ చేయకు. నన్ను కనిపెట్టుకుంటూ నిద్రపోవడమే మానేశారు. నేను డ్రైవ్ చేసుకుంటూ వెళ్తానమ్మా. సరేనమ్మా,
జాగ్రత్త.
Suresh, Suresh, Suresh,
Sanjitha,
how are you నా?
డాక్టర్లు నాకు కౌంట్ డౌన్ మొదలైందని చెప్పారు.
అలా మాట్లాడుకు, you will be all right.
నేను అదే కోరుకుంటున్నా. ఎందుకో తెలుసా? ప్రతి క్షణం నీతో గడపాలని ఒక చిన్న ఆశ. ఆ అనుభూతిని పూర్తిగా ఆస్వాదించేంత వరకు చావుని దరిదాపుల్లో కూడా రానివ్వను.
నేను కోరుకుంటుంది అదే సురేష్.
ఎప్పటినుంచో నాదో కోరిక, తీరని కోరికగా మిగిలిపోయింది.
ఏంటది?
నేను చిన్నప్పుడు పెరిగిన మా ఊరిని ఒక్కసారి తనివితీరా చూడాలనుంది. అప్పటి జ్ఞాపకాలు, అప్పుడు చదువుకున్న స్కూళ్ళు, అప్పటి స్నేహితులు, అక్కడున్న అందమైన వాగులు, తోటలు అన్నిటినీ ఒక్కసారి మనసుతో స్పర్శించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. కానీ జీవితం ఒత్తిడిలో అది కుదరలేదు.
మనం మీ ఊరు వెళ్తున్నాం. నీ అందమైన అనుభూతులు నాకు షేర్ చేసుకోవాలనుంది.
నిజంగానా? Is it possible? ఇప్పుడు నేనున్న పరిస్థితిలో
మనందరి పరిస్థితి ఒకటే సురేష్. మనకు మిగిలిన కొంచెం సమయంలోనే ప్రతి క్షణాన్ని ఒడిసి పట్టుకోవాలని నువ్వేగా అన్నా. అందరం సర్వస్వం వడ్డీ జీవితంతో పోరాడుతున్నాం. ఖచ్చితంగా మనం గెలుస్తామనే నమ్మకం నాకుంది. నువ్వు కోలుకోగానే మన ప్రయాణం. Okay?
okay.
Good morning Suresh, how are you?
I'm good doctor.
Don't worry, ఏం పర్లేదు.
Thank you doctor.
Thank you doctor.
Yeah.
Suresh,
Sanjitha, thank you. It's nice.
do you know you are getting discharge today? Just doctor said that.
నిజంగానా?
Yes.
<laughs> Superb.